అందరికీ జై భీమ్. నా పేరు కాకి వినోద్. నేను ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు హైదరాబాద్ ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం దగ్గర పాలాభిషేకం చేసి నాగరాజు హత్యకు గురైపడ్డ నాగరాజుకు నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే ఒక పదహారు నెలల తర్వాత ఒక మతోన్మాదులు ఇద్దరు నాగరాజు ఒక తన చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేసి వెంబడించి వారిని కిరాతకంగా హత్య చేయడం జరిగింది. అలాంటి వారికి పదహారు నెలల తర్వాత శిక్ష వేయడం అనేది చాలా సంతోషకరంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి హత్య చేయబడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు తన కుటుంబానికి వెన్నుదండు ఉంటూ ఆ కుటుంబానికి అండగా ఉంటూ మేము ఉన్నాం నాగరాజు కుటుంబానికి అని చెప్పేసి ఆ నిందితులకు ఉరిశిక్ష పడేదాకా వెంబడి ఉన్నటువంటి వెంబడి ఉన్నటువంటి కుల సంఘాలు మరియు అదేవిధంగా మా ఎస్సీ రిజర్వేషన్ తరఫున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి మతోన్మాద హత్యలు ఇంకా దళిత బిడ్డలు గురి కావద్దంటే ఈ రిజర్వేషన్ పరిరక్షణ సమితి ఇంకా ఎన్నో పోరాటాలు చేస్తుంది. కావున దీని చిత్తశుద్ధితో ప్రభుత్వం ప్రభుత్వం దీన్ని ఆలోచించి దళిత ఆడపడుచులపై కానీ దళిత కుటుంబాలపై కానీ ఇలాంటి మతోన్మాద కుట్రలు జరగకుండా హత్యలు చేయకుండా ఉండాలని వాళ్ళు ఒక గట్టి చట్టాలు తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.